తెచ్చిన పెట్టుబడులు ఎంత అని ఒక్కసారి ఆలోచిస్తే తెలంగాణ ప్రజలకు తెలవాల్సింది, పదేళ్ల కాలంలో, పదేళ్ల బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో రాష్ట్రానికి వచ్చిన పెట్టుబడులు ఇరవై ఐదు వేల ఏడు వందల యాభై కోట్లు మాత్రమే. రాష్ట్ర ప్రజలు ఆలోచించాలి. ఎంత బాధాకరం విషయం అంటే పదేళ్ళు పదేళ్లలో వీరు తెచ్చిన పెట్టుబడుల సంఖ్య ప్రభుత్వం అతని లెక్కల సమాచారం ప్రకారం రెండు వేల పదిహేను నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు సున్నా, ఒక్క రూపాయి పెట్టుబడి రాలే. మీకు ఇస్తాం ఈ లెక్కలు. ఇంత గొప్పగా ప్రజాపాలన చేశామని చెప్పుకునే నాయకుడు ఆధ్వర్యంలో దాదాపు ఐదేళ్లు ఈ రాష్ట్రానికి వచ్చిన విదేశీ పెట్టుబడులు సున్నా మాత్రమే. రెండు వేల ఇరవైలో ఐదు వందల కోట్లు మాత్రమే. రెండు వేల ఇరవై ఒకటి సునామీ, సారీ మనకి కరోనా ఇదంతా ఉండింది కాబట్టి ఓకే. రెండు వేల ఇరవై రెండులో వచ్చింది నాలుగు వేల రెండు వందల యాభై కోట్లు మాత్రమే. రెండు వేల ఇరవై మూడులో వచ్చింది ఇరవై ఒక్క కోట్లు ఇరవై ఒక్క వేల కోట్లు మాత్రమే. అన్నీ కలిపితే ఇరవై ఐదు వేల ఏడు వందల యాభై కోట్లు మాత్రమే. ఘనమైన పాలన చేశామని చెప్పుకునే కేసీఆర్, కేటీఆర్, నేను ఇవాళ ప్రజల ద్వారా, మీ ద్వారా మీకు సవాల్ విసురుతా ఉన్నాను. మీరు ఎక్కడికంటే అక్కడికి, ఎప్పుడంటే అప్పుడు చర్చకు సిద్ధము. మీరు ఐదేళ్ల తెచ్చిన విదేశీ పెట్టుబడులు ఇరవై ఐదు వేల ఏడు వందల యాభై కోట్లయితే మేము కేవలం రెండేళ్లలో, పోయిన సంవత్సరం నలభై వేల రెండు వేల రెండు వందల ముప్పై రెండు కోట్లు ఆల్రెడీ పద్దెనిమిది సంవత్సరాలు గ్రౌండ్ అయినాయి. ఈ సంవత్సరం రికార్డు స్థాయిలో లక్ష డెబ్బై ఎనిమిది వేల తొమ్మిది వందల యాభై కోట్లు. వ్యత్యాసం ఒక్కసారి ప్రజలు గ్రహించుకోవాలి. దానికి కారణం ఈ రాష్ట్రాన్ని పాలిస్తున్న ముఖ్యమంత్రి కానీ, మంత్రివర్గాన్ని కానీ, ఈ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర అభివృద్ధిపై ఒక ప్రత్యేక ప్రణాళిక, ఒక దూరదృష్టి, దానివల్లే వచ్చాయని చెప్పక తప్పదు. మిత్రుల సంతోషం ఏంటంటే దావోస్లో దావోస్లో తెలంగాణ పెవిలియన్ వద్ద తెలంగాణ పెవిలియన్ వద్ద విపరీతమైన రద్దీ, పెట్టుబడి పెట్టడానికి వచ్చినటువంటి సంఖ్యలో ఆ పెవిలియన్ వద్ద ఉన్న అట్టహాసము, ఆ ఉత్సాహం చూస్తూ ఉంటే రాష్ట్ర ప్రజలకే కాదు యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి మేటి సంస్థలకి కొత్తగా ఏర్పడిన రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం మీద, తెలంగాణ రాష్ట్రం మీద నమ్మకం, పెట్టుబడులు పెడితే సఫలమవుతామన్నట్టు ఒక ఆశ. దాని కారణంగానే ముఖ్యంగా ప్రసిద్ధిగాంచిన I T, energy, solar, air space, మౌలిక సదుపాయాల కల్పన, ఫార్మా, హెల్త్ కేర్ రంగానికి చెందినటువంటి కంపెనీలు తెలంగాణకి పెట్టుబడులు పెట్టడానికి రావడాన్ని కాంగ్రెస్ పార్టీ స్వాగతిస్తూ ఉంది. తెలంగాణ రాష్ట్రం వైపు దావోస్కు వచ్చిన IT పెద్ద సంస్థలు చూస్తూ ఉన్నారు అంటే, పెట్టుబడులు పెడతా ఉన్నారంటే, ఇది రానున్న రాష్ట్ర రాష్ట్రంలో రానున్న రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో రియల్ ఎస్టేట్ కూడా భూమి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. తెలంగాణలో ముఖ్యంగా హైదరాబాద్ ముఖ్యమంత్రి గారు దూరదృష్టి తీసుకున్నటువంటి సంస్కరణలు కానీ, పెట్టుబడి విధానాలు కానీ, పెట్టుబడి వ్యవస్థను సరళీకృతం చేయడం, సింగిల్ విండోలో పర్మిషన్ రావడం, వారికి అవసరం మేరకు ప్రోత్సాహాలకు ఇవ్వడం, ఇది భూములు కానీ కరెంటు కానీ ఇతరత్ర సదుపాయాలని సమ సకాలంలో కలగజేయడం వల్ల విదేశీ పెట్టుబడి సంస్థలకి నమ్మకం కుదిరింది. మీరు చూశారు, ఇంత పెద్ద ఎత్తున పెట్టుబడి తెలంగాణకి రాష్ట్రానికి వస్తుందంటే నేను మళ్ళీ చెప్తా ఉన్నాను, ఇది కాంగ్రెస్ పార్టీ తిరగాల్సిన ఒక చరిత్ర. కళ్ళుండి చూడలేని ప్రతిపక్షాలు ఒక్కసారి ఆత్మపరిశీలన చేసుకోవాలి. మీ పాలనలో ఏ రకంగా పాలన జరిగిందో ఒక్కసారి ఆత్మస్థుతి చేసుకోవాలి. ఆనాడు ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా కేవలం ప్రజల్ని మభ్యపెట్టడం, ఆచరణ సాధ్యంగాని మాటలు చెప్పడం, వాగ్దానాలు చేయడం, పదేళ్ళు కాలయాపన చేశారు తప్ప ఈ విధంగా రాష్ట్రం మీద ఎప్పుడు కూడా దూరదృష్టితో పనిచేయలేదు. ఒక విజన్ లేకుండా పాలన చేశారు, శుతిలేని సంసారం నడిపారు. దాని కారణంగా ఇబ్బడి ముబ్బడిగా తిరిగి కట్టే పరిస్థితి లేనప్పటికీ కూడా ఒక సరైన వ్యూహం లేకుండా రాష్ట్రానికి అప్పులు తీసుకొచ్చినారు. స్తోమత లేని అప్పులు తీసుకురావడం వల్ల ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం నెలకి ఆరున్నర వేల కోట్ల వడ్డీ ఇన్స్టాల్మెంట్ కడతా ఉంది.
కేసీఆర్ యొక్క దూరదృష్టి లోపం వల్ల కట్టే పరిస్థితి లేకున్నా కార్పొరేషన్ల మీద, సొసైటీల మీద అప్పులు తేవడం వల్ల ఇవాళ రాష్ట్రానికి అధిక ఆర్థిక భారం పడుతున్నప్పటికీ కూడా ఒక విజన్, ఒక దూరదృష్టి, ఒక ప్రణాళిక కట్టడిగా చేయడం వల్లే దాదాపు ఏడెనిమిది మాసాలు కృషి వల్లే ఇవాళ దావోస్లో మనకి పెట్టుబడుల వర్షం కురుస్తూ ఉంది. నేను ఇటు టీఆర్ బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ఇతరత్ర పక్ష ప్రతిపక్షాలకి మీ ద్వారా హితవు పలుకుతా ఉన్నాను. మంచి పనులు ఈ రాష్ట్రానికి వచ్చినప్పుడైనా కనీసం హర్షం ప్రకటించండి, అనునిత్యం రాజకీయాలు చేయడం మానండి. ప్రజాస్వామ్యం మీద విలువలుంటే ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి కానీ ఇతరత్ర మంత్రులు కానీ చేస్తున్నటువంటి అభివృద్ధి వల్ల ఇవాళ వచ్చినటువంటి పెట్టుబడుల పట్ల పెట్టుబడుల పట్ల మీరు కూడా సంతోషం వ్యక్తం చేయాల్సిన పరిస్థితి. లక్ష డెబ్బై ఎనిమిది వేల పైచిలుకు కోట్ల పెట్టుబడి వచ్చిందంటే ఆషామాషి కాదు. నేను మీ ద్వారా కాంగ్రెస్ పార్టీ ఇవాళ పెట్టుబడులకి ఆద్యం పోసి కృషి చేసి పెట్టుబడి తీసుకొచ్చిన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, IT శాఖ మంత్రి గారికి, అధికారులకి, దీనికి ఆమోదం తెలిపిన కేబినెట్ మంత్రులందరికీ కూడా అభినందన తెలియజేస్తూ ఉంది. అదేవిధంగా ఈ పెట్టుబడుల వల్ల ఈ రాష్ట్రంలో దాదాపు డెబ్బై ఐదు వేల ఉద్యోగాలు అదనంగా వచ్చే అవకాశం ఉంది. యాభై నుంచి డెబ్బై ఐదు వేల ఉద్యోగాలు. ఆనాడు ఉద్యోగాల పేరిట ఇంటికే ఉద్యోగాలు ఇచ్చుకుని తప్ప ప్రజల ఉద్యోగం నుంచి మాట మాట్లాడని కేసీఆర్ మేము ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఒక సంవత్సరం కాలంలో దాదాపు యాభై ఆరు వేల ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వడమే కాకుండా ప్రైవేట్ పరంగా డెబ్బై ఐదు వేల ఉద్యోగాల వరకు వచ్చే అవకాశాలు తీసుకొచ్చిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానిది అనే మాట కూడా మీ ద్వారా స్పష్టం చేస్తూ ఉన్నాను. రాష్ట్ర ప్రభుత్వానికి అభినందన తెలుపుతూ, అదేవిధంగా ఇటీవల ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు ఒక స్పోర్ట్స్ మ్యాన్. గతంలో స్పోర్ట్స్ శాఖకి అరకొర నిధులు ఉండేవి. ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి అయిన తర్వాత స్పోర్ట్స్కి అధిక ప్రాధాన్యత ఇస్తూ పోయిన ఒలింపిక్స్లో మనకు మోడల్స్ రాకపోయినా, మెడల్స్ రాకపోయినా వచ్చే ఒలింపిక్స్ నాటికి రాష్ట్రాన్ని ఆ స్థాయికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ రాష్ట్రంలో ఒక స్పోర్ట్స్ యూనివర్సిటీ ఏర్పాటు చేయడానికి నిర్ణయం తీసుకోవడం, దాంట్లో భాగంగానే అత్యధిక మెడల్స్ గెలిచిన ఆస్ట్రేలియాలో నేను, నాతో పాటు జితేందర్ రెడ్డి గారు, మా స్పోర్ట్స్ చైర్మన్ గారు, ఎంపీ అనిల్ గారు, ఫహీం గారు అందరం కూడా పర్యటన చేయడం జరిగింది. చాలా చోట్ల మేము ఆస్ట్రేలియాలో ఉన్నటువంటి స్పోర్ట్స్ అథారిటీని సందర్శించడం, అధికారులతో మాట్లాడడం, స్టేడియం సందర్శించడం, అక్కడ స్పోర్ట్స్ యూనివర్సిటీతో చర్చలు జరపడం, వారిని కూడా రాష్ట్రానికి రావాల్సిందిగా ఆహ్వానించడం జరిగింది. త్వరలో స్పోర్ట్స్ విధానం కూడా టెక్నాలజీ చాలా చోట్ల మేము మెల్బోర్న్లో డేకిన్ యూనివర్సిటీ కానీ, మెల్బోర్న్ క్రికెట్ గ్రౌండ్స్ కానీ, గిఫిట్ క్వీన్స్లాండ్లో స్పోర్ట్స్ యూనివర్సిటీ కానీ సందర్శన జరిగింది. రాష్ట్రాన్ని ఒక స్పోర్ట్స్ హబ్గా కూడా చేయాలనే తపన ముఖ్యమంత్రి గారి ఉంది. ఆ దశ కూడా ప్రయత్నం చేస్తూ ఉంది. ఇలా చెప్తూ పోతే రాష్ట్రం సమూలంగా అన్ని హంగులతో అన్ని రంగాల్లో అభివృద్ధి చేయాలనే ఆకాంక్ష ప్రజలు కోరుకునే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. ప్రతిపక్షాలు ఇవాళ అనునిత్యం రాజకీయాలు చేయాలనే తపనలో అధికారం పోయిందని ఒక అక్కస్తో మాట్లాడుతూ ఉంటే ప్రజలారా మీరు నమ్మకండి. మేము అభివృద్ధి అనేది చేతల్లో చేసి చూపిస్తూ ఉన్నాం. ప్రభుత్వ అంకెలతో మేము ముందుకు వచ్చాం. పదేళ్ళలో వారు తెచ్చిన పెట్టుబడులు ఎంత, మేము రెండేళ్ళలో తెచ్చిన పెట్టుబడి ఎంతో, ఎంత వ్యత్యాసంలో చూపించగలిగినాం. సంక్షేమాన్ని ఇవ్వగలుగుతా ఉన్నాం. రేషన్ కార్డులు ఇస్తూ ఉన్నాం. ఇరవై ఆరున లాంచ్ పోతూ ఉంది. ఇల్లు ఇవ్వబోతా ఉన్నాం. మీరు చెప్పిన అబద్ధపు ప్రకటనలన్నీ కూడా ఇలా మేము అధికారులకు ఏదైతే ఆశలు ఆకాంక్షలు మమ్మల్ని ఎన్నుకున్నారో ఆ ఆశలనంతా కూడా నెరవేర్చే విధంగా అభివృద్ధితో పాటు సంక్షేమాన్ని తీసుకెళ్తా ఉన్నాం.
మీరేమో దావోస్ ధమాకా అంటున్నారు, వాళ్ళేమో దావోస్ బోగస్. కేవలం మేఘా కృష్ణారెడ్డిని కలవడానికి వేరు. గతంలో నలభై వేల పెట్టుబడి తెచ్చామని చెప్పారు, నలభై వేల కోట్లు.
అంతా ఒక దానికి రాజకీయాలు ఉన్న ఒక వ్యక్తి లక్ష డెబ్బై ఐదు వేల కోట్లు పెట్టుబడి రాష్ట్రానికి వస్తుంటే హర్షించాల్సిన స్థితిలో ఉండి ఇంత చౌకబారు విమర్శ మేఘా కృష్ణారెడ్డి ఉన్న దాన్ని డైవర్ట్ చేసే ప్రయత్నం ఏదో చేస్తూ ఉన్నారో.
ఇప్పుడు అసలు ఆ- ఆ- అక్కడ పెట్టుబడులే రావడం.
పెట్టుబడులు కొన్ని వందల కంపెనీలు వస్తాయి, దాంట్లో మేఘా కృష్ణారెడ్డి ఒకరు. దాన్ని ఏదో చూయించి దీన్ని డౌన్ చేసే ప్రయత్నం చేస్తుంది, తగదు అనే మాట చెప్తా ఉన్నాను. మీకేవి కూడా తప్పులు కావు. అంకెలతో సహా ఏ కంపెనీ ఎంత పెట్టుబడులు పెడుతుంది ఎంఓయూతో సహా మేము ముందుస్తా ఉన్నాము.
కూడా అదే నెంబర్ చెప్పింది.
హండ్రెడ్ పర్సెంట్ లాస్ట్ టైము నేనేమంటున్నాను, లాస్ట్ టైం ఏదైతే ఎంఓయూ చేసుకున్నామో పద్దెనిమిదిలో పదిహేడు కంపెనీలు పనులు ప్రారంభించినాయి. ప్రతిపక్షాల కళ్ళుండి రాగలిగితే పోయి చూసి అక్కడి నుంచే మిమ్మల్ని కూడా పిలిచి మాట్లాడుకోగలరు. అన్నీ కూడా లాంచ్ అవుతూ ఉన్నాయి. ఎక్కడెక్కడ కూడా కేసీఆర్ లాగా కేటీఆర్ లాగా అబద్ధాలు ఆడే పరిస్థితి మాకు లేదు. అంకెలతో సహా ఎంఓయూలు సర్టిఫికెట్లతో మేము ముందున్నాము. వాస్తవాలే మాట్లాడుతూ ఉన్నాము.
ఇలా వాస్తవాలు, రాష్ట్రం అభివృద్ధి జరుగుతుంది కాబట్టి మిమ్మల్ని మొత్తానికే ప్రజలు మర్చిపోతారని భయపడి చిన్న చౌకబారు విమర్శలు చేయడం అనేది తగదు.
సార్, గ్రామ సభలో గందరగోళం నెలకొంది. మీ పార్టీ ఎమ్మెల్యేలు చాలా మంది మంత్రులకు ఫోన్ చేసి గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో తీసుకున్న దరఖాస్తులను మాత్రమే పరిశీలిస్తున్నారు అనే ఫిర్యాదులు చేస్తున్నారు.
ఒక్కటి దేంట్లో క్లారిటీ మీ ద్వారా ప్రజలకు ఇచ్చేది, గతంలో ఏ లబ్ధిదారుడు సెలెక్ట్ చేసినా ఎమ్మెల్యేల ద్వారానే చేసేవారు. ఎమ్మెల్యేలని ఒక సామ్రాజ్య శక్తులుగా కేసీఆర్ చూసినాడు. ఇలా మా ప్రభుత్వ పాలసీ ఇది టీఆర్ఎస్ వాడా, బీఆర్ఎస్ వాడా, కాంగ్రెస్ వాడా, బీజేపీ వాడా చూస్తలేము. అట్టడుగున అతి నిరు నిరుపేదవాడు ఎవడుంటే వాడికి లబ్ధి చేకూర్చాలని.
కానీ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ కార్యకర్తలు మొదటి లబ్ధిదారులు అంటే రాంగ్.
ఇప్పుడు కాంగ్రెస్ కార్యకర్తలు నిరుపేదలు ఎవరిని ఉంటే, కాంగ్రెస్ కార్యకర్తలు సూచించిన వాళ్ళు నిజంగా అర్హులు ఉంటే వారికి కూడా వస్తాయి. ఇది పార్టీల తంతుగా పంచే కార్యక్రమం కాదు.
సార్, గతంలో గతంలో పెట్టి తీసుకొచ్చిన పెట్టుబడులకి
కిషన్ రెడ్డి కిషన్ రెడ్డి కామెంట్ చేస్తున్నాడు సార్. కిషన్ రెడ్డి కామెంట్ ఇక్కడ ఉన్న వాళ్ళని తీసుకుపోయి అక్కడ పెట్టుకోవాల్సిన అవసరం ఉంది, అక్కడ ఎంఓయూ చేసుకోవాల్సిన అవసరం ఉంది, ఇక్కడే చేసుకోవచ్చు కదా అని కిషన్ రెడ్డి అంటున్నాడు.
అరే వాళ్ళు ఇంటర్నేషనల్ స్థాయిలో ఎదిగినప్పుడు, ఇంటర్నేషనల్ స్థాయిలో దావోస్కి వచ్చినప్పుడు మన రాష్ట్రం వాడు అక్కడ దాకా వెళ్ళి ఇంటర్ స్థాయికి ఎదిగితే సంతోషమే కదా.
ఇప్పుడు పెట్టుబడులు మీరు ఏమో వాస్తవం అంటున్నారు, బీఆర్ఎస్ ఏమో అవాస్తవం అంటుంది. ఏమన్నా కేసీఆర్ కానీ కేటీఆర్
నేను అందుకే చర్చకు పిలుస్తూ ఉన్నాను. నేను మీ ద్వారా పెట్టుబడుల విషయంలో చర్చకు సిద్ధము. నేను మా IT మంత్రి గారు వస్తాము, మీరు ముఖ్యమంత్రి కా మాజీ ముఖ్యమంత్రి గారు వస్తారా, మాజీ కేటీఆర్ గారు వస్తారా, ఇంకెవరిని ఎక్స్పర్ట్స్ తీసుకుంటారా, మీ ఇష్టం. ఇది వాస్తవాలు. వాస్తవాల మీద చర్చ చేసుకోవడానికి సిద్ధం. పెట్టుబడుల విషయంలో పోయిన సంవత్సరం ఎంత పెట్టుబడులు వచ్చినాయి, ఈ సంవత్సరం ఎంత వచ్చింది, మీరు పదేళ్ల కాలంలో తెచ్చిన పెట్టుబడుల్లో మీ ఘనకార్యం ఏంటో దాని మీద చర్చించుకుందాం.
సార్, నలభై ఎనిమిది వేల కోట్ల పెట్టుబడులు తెచ్చారు లాస్ట్ టైం వెళ్ళినప్పుడు. ఇప్పటివరకు ఎంతవరకు అమలు సాధ్యమైనవి? కంటిన్యూషన్ గా ఒకవేళ మెగా వాళ్ళతో ఒప్పందం కుదుర్చుకోవాలంటే ఇక్కడ ఇరవై నిమిషాల జర్నీతో పోయేదాన్ని ఇరవై గంటల జర్నీ చేసి అక్కడ ఒప్పందం కుదుర్చుకోవాలా?
మేఘా కృష్ణారెడ్డి గారు ఇంటర్నేషనల్ పరంగా వచ్చినప్పుడు, ఇప్పుడు ఇన్ఫోసిస్ ఉంది, ఇన్ఫోసిస్ పెద్ద సంస్థకు దావోస్కు వచ్చి అమెరికా కూడా ఒప్పందం చేసుకుంటుంది. వాళ్ళు అమెరికాలో చేసుకోవచ్చు కదా అని ఊరుకోరు కదా. దావోస్ అనేది ఒక ప్రముఖ ప్లాట్ఫామ్, అది ఎకనామిక్ ప్లాట్ఫామ్. అక్కడ రకరకాల సంస్థలు వస్తాయి, విదేశ సంస్థలు వస్తాయి, దేశ సంస్థలు వస్తాయి. ఒక రకంగా ప్లాట్ఫామ్లో చర్చలు జరుపుకుంటూ ఉంటాయి. మీరు పెద్దదాన్ని మర్చిపోయి, ఇంత పెద్ద పెట్టుబడులు తెస్తే హర్షించాల్సి మర్చిపోయి చిన్న విషయాన్ని తీసుకొని రాద్ధాంతం చేసి ఈ మైలేజ్ దెబ్బ కొట్టాలని ఈ ఈ రకమైనటువంటి నాటకాలు ప్రజలు నమ్మరు తెలంగాణలో.
ఇది వాస్తవం కాదా? ఇవాళ ఎంఓయూలు వాస్తవం కాదా? లక్ష డెబ్బై ఎనిమిది వేల కోట్ల ఎంఓయూలు జరిగిన వాట వాస్తవం కాదా? మీరు ఐదేళ్ళు రెండు వేల పదిహేను నుంచి ఇరవై వరకు సున్నా తెచ్చింది వాస్తవం కాదా? సున్నా పెట్టుబడి తెచ్చారు. రెండు వేల పంతొమ్మిదిలో మాత్రమే ఒక రెండు వందల యాభై కోట్లు తెచ్చారు. రెండు వేల కోట్లు కరోనాతో పోయింది. తర్వాత నాలుగు వందల యాభై కోట్లు తెచ్చారు. ఒక సంవత్సరం నాలుగు వందల యాభై కోట్లు ఎక్కడ? ఒక సంవత్సరం లక్ష డెబ్బై ఎనిమిది వేల కోట్లు ఎక్కడ? మీకు మాకు వ్యత్యాసం ఉందా లేదా? అభివృద్ధి విషయంలో కాంగ్రెస్ పార్టీకి ముఖ్యమంత్రికి చిత్తశుద్ధి ఉంది. అందుకే ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది.
మీ పార్టీలో ఇటీవల కాలంలో వరుసగా గొడవలు అవుతున్నాయి. పటాన్చెరులో కానీ గద్వాలలో కానీ వరుసగా ఇన్సిడెంట్లు జరుగుతాయి. దీనికి సంబంధించి మీరు ఒక కమిటీ కూడా వేశారు. దీనికి సంబంధించి
ఇప్పుడు మా పార్టీలోకి ఎక్కడైతే ఎమ్మెల్యేలు చేరినారో అక్కడ పాత కొత్త కొంత ఇబ్బంది ఉన్నమాట వాస్తవము. ఆ ఇబ్బందిని తొలగించేందుకే నిన్న కమిటీ వేశాము. కమిటీ అంతా స్టడీ చేసి వాస్తవాలను ఇస్తుంది. దాని తర్వాత ఏ చర్య తీసుకోవాలో దాని మీద స్పందిస్తాం.
మీరు కమిటీ చేశారు, ఒకవైపు ఏ ఇష్యూ ఉందో తెలుసుకోమని చెప్పి కమిటీ చేశారు.
చాలా కాలం చాలా కాలంగా జరుగుతుంది సార్ ఈ ఇష్యూ, చాలా కాలంగా జరుగుతుంది. దీనికి సంబంధించి
అక్కడేమో మీ కార్యకర్తలు మీ నాయకుల మీద కేసులు పెడుతున్నారు పోలీసులు.
కేసులు అనేది చట్టము, లా అండ్ ఆర్డరు.
మీ ప్రభుత్వంలో ఉంది మీ ముఖ్యమంత్రి ఫోటో పెట్టమని అడిగినందుకు మీ ప్రభుత్వంలో ఉన్న అధికారులు, మీరేసిన పోలీసులు చేసిన అధికారులు మీ మీద కేసులు పెడుతున్నారు.
ఏ అందుకే ఇప్పుడు మీ మీరు చెప్పే విషయాలు, నా మదిలో ఉన్న విషయాలన్నీ కూడా మా కమిటీకి చెప్తాము. వారు రెండు మూడు రోజుల్లో మొత్తం పర్యటన చేసి వాస్తవాలు తీసుకొస్తారు. మీ విషయం కూడా కమిటీకి చెప్తాం. కేసులు ఎవరనేది పెట్టారు, ఎట్లా పెట్టారు, అవి కూడా పరిశీలించమని చెప్తాం.
కాదు సార్, మీరు ఒకవైపు కమిటీ చేసి ఒకవైపు ఏమో లైజనింగ్ కోసం కమిటీ చేస్తున్నారు, ఇంకోవైపు ఏమో మీ కార్యకర్తల మీద కేసులు పెడుతున్నారు.
రెండు రెండు అది కూడా కేసులు
చీఫ్ గా చీఫ్ గా మీకు ఏం పెయిన్ అనిపించట్లేదు?
అది కూడా చారి గారు ఒకవేళ కేసులు పెట్టుంటే, అక్రమంగా కేసులు పెట్టుంటే అది కూడా రివ్యూ చేస్తాము.
కేసులు పెట్టడం అక్రమంగా సార్ కేసు పెట్టారు సార్ ఆడ.
అదే ఆ కేసును కూడా రివ్యూ చేస్తాము.
మీ మీ సీఎం ఫోటో తీసుకొని పోయి పెట్టండి అని అడిగినందుకు కేసులు పెడుతున్నారు. మీ మీ
అందుకే అందుకే ఆ కేసు కూడా రివ్యూ చేస్తాము. మీకు మూడు నాలుగు రోజుల్లో పరిష్కారం దొరుకుద్ది.
పరిష్కారం ఏంటంటే కేసులు పెడుతున్నారంటే పరిష్కారం ఏముంటుంది?
చివరగా ఒకటి ఒకటి మెగా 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 ఇంజనీరింగ్ సంస్థను ఎంఈఎల్ని మెగా సంస్థని ఇంతకుముందు గతంలో ఈస్ట్ ఇండియా కంపెనీగా ఇదే ముఖ్యమంత్రి అభివర్ణించారు. అలాంటి ఈస్ట్ ఇండియా కంపెనీతో మళ్ళీ ఎందుకు ఒప్పందాలు కుదుర్చుకుంటున్నారు అనేటువంటి ఈ క్వశ్చన్ రైజ్ అవుతా ఉంది.
ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం దావోస్కు పోయినప్పుడు ఏదైతే నిషేధిత జాబితాలో లేవో అన్నిటితో ఒప్పందాలు చేసుకుంటాం. ఒక ప్రాజెక్ట్కి ఇంకొక ప్రాజెక్ట్ తేడా ఉంటుంది. ఆనాడు పీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారు మాట్లాడింది ఒక ప్రాజెక్ట్ విషయం కావచ్చు. ఒక కాంట్రాక్ట్ ఒక ప్రాజెక్ట్లో ఉన్నది ఇంకో ప్రాజెక్ట్లో ఉండదు. ఇవాళ ఒప్పందానికి ఆనాడు చేసిన విమర్శకి వ్యత్యాసం ఉండొచ్చు. అది రకరకాల డిఫరెంట్ ప్రాజెక్ట్స్ అయి ఉండొచ్చు.
క్రమశిక్షణ కమిటీ అనేది ఉందా మీకు?
కేసీఆర్ ఫోటోనే ఉంటది అని చెప్పాడు ఆయన.
దాని మీద కూడా తీవ్రంగా పరిగణిస్తున్నాము. ఆయన అన్న మాటలు కూడా, ఎమ్మెల్యే గారు అన్న మాటలు కమిటీ పరిశీలిస్తుంది. ఎమ్మెల్యే కార్యాలయం మీద దాడి చేసిన పరిస్థితిని కూడా కమిటీ పరిశీలిస్తుంది. మూడు నాలుగు రోజుల్లో దీని మీద పరిష్కారం దొరుకుతుంది.
నేను నేను బీఆర్ఎస్ బీఆర్ఎస్ ఏం పీక్కుంటానో పీక్కోపోనని కూడా రెడ్డి
మాట్లాడతాం, అన్నీ కూడా మాట్లాడతాం. అయిపోతుంది, వారం పది రోజుల్లో వస్తుంది కార్యక్రమం.
అలాగే ఈ ప్రభుత్వంలో బ్యూరోక్రసీకి ఎక్కువ ప్రియారిటీ ఇస్తుంది.
మా కమిటీకి మూడో కన్నుంది, అన్నీ చూస్తూ ఉన్నాం, అన్నీ పరిశీలిస్తూ ఉన్నాం.
సార్, మీ పార్టీలో గెలిచి మీ పార్టీ సింబల్ మీద గెలిచిన వాళ్ళతో లేని సమస్యలు వేరే సింబల్తో గెలిచి ఇక్కడికి వచ్చి పంచాయతీ పెడుతుంటే మీరు ఇంకా కమిటీ చేస్తాము. ఆ దానం నాగేందర్ రోజు మీ పార్టీ మీద మీరు వేసినటువంటి కమిటీ మీద మీ హైడ్రా మీద రోజు మాట్లాడుతున్నారు.
అన్ని అన్ని పరి ఇప్పుడు రాష్ట్రంలో ప్రజలు మాకు వినండి వినండి ప్రజలు మాకిచ్చినటువంటి మ్యాండేట్ని సజావుగా ప్రజల ఆకాంక్షలు ఆశలు నెరవేర్చడానికి పనిచేస్తుంది.
మీరేమో నాయకత్వంలో హైడ్రా అధ్వానము.
దానికి అవసరమైనటువంటి కొంత సంఖ్య ఎమ్మెల్యేలు వచ్చి చేరుతా ఉంటే చేర్చుకున్నాము. ఆ చోట సమస్యలు వస్తున్నమాట వాస్తవము. అన్నిటికన్నా ముందు సమస్యలు పీసీ అధ్యక్షుల వారికి వస్తూ ఉన్నాయి. వీటిని పరిశీలించే బాధ్యత కూడా నాదే. మూడు నాలుగు రోజులు అన్నిటికీ పరిష్కారం దొరుకుద్ది. Thank you.
Danam Nagender
వాడెవడో కొంచెం నువ్వు స్పంజ్ చూడు బ్రో. మనోజ్ ఇట్లా ఈడ మజా నువ్వు ఈడ స్పంజ్ అలా వెళ్ళేసి నువ్వు స్పంజ్
ఏది ఇది తీసుకో. పంజా
అది కాదు, దాన్ని కాదు,
పంజా నేనెందుకు పడతానే నాకు మరి అంత తీసుకో అయితే నేను చెప్తున్నా.
అమ్మ నువ్వే పెట్టినావు మైక్ అలా. నువ్వు ఖాళీ.